హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Odisha Telugu eight nine two six. Friends, ఈరోజు అయితే నేను మీకు కొన్ని కొత్త రకమైన చేప చూపిస్తాను. దాని పేరు కామెంట్ చేయండి. నాకు తెలీదు, మీకు తెలిసి తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. చూడండి, మనకైతే కొన్ని చేపలు పడ్డాయండి. ఇది వచ్చేసి రవ్వ, చీకటిగా ఉన్న బయట తీసి మనకు చేపలు అయితే ఇవి వచ్చేయండి. ఇది చూసారా, ఇది ఒక రకం అన్నమాట. ఇది ఒకటి, ఇది పులుసు చేప లేకపోతే వేరే చేప ఏమిటి తెలియట్లేదు, తెలిసింటే కామెంట్ చేయండి. ఇది ఒక రకం చేప. ఇవి రెండు, ఇవి రెండు, ఇవి రెండు, ఇది వేరేది. మొత్తం ఐదు చేపలు ఈరోజు మనకి ఇవే వచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు చేపలు కావాలంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.